పాకిస్తాన్ ఎంతటి తీవ్రవాద దేశం లేదా పాకిస్తాన్ ఎంతటి ఆవేశపూరిత దేశం అన్నటువంటిది ముషారఫ్ చేసినటువంటి ప్రకటన ద్వారా అర్థమైపోతుంది. అణుబాంబుని ప్రయోగించడానికి సిద్ధపడ్డాను, కానీ చిట్ట చివరిలో అదే జరిగితే మన దేశం మొత్తాన్ని సర్వనాశనం చేసే శక్తి భారత్ దగ్గర ఉందన్నటువంటి భయంతో నాడు వెనక్కి తగ్గానని ముషారఫ్ ప్రకటించారు. అంటే ఆ దేశం దగ్గర ఎంత అన్బ్యాలెన్స్డ్గా ఉంటుంది అన్నటువంటి నిజం ప్రపంచానికి ఈ రోజున అర్థమయ్యేలా చేయాల్సినటువంటి బాధ్యత భారత ప్రభుత్వంతో పాటుగా మొత్తం ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ వ్యవస్థ మీద ఉంది. ఎక్కడో ఇరాక్లో అణుబాంబులు ఉన్నాయన్నటువంటి భయంతో ఆ దేశం మొత్తాన్ని సర్వనాశనం చేసినటువంటి అమెరికా ఒక్క బాంబు కాదు కదా, దానికి అనుగుణమైనటువంటి ఏ సాక్ష్యాన్ని సంపాదించలేకపోయింది. అదే సమయంలో సిరియాకి సంబంధించి వాళ్ళు జరుగుతున్నటువంటి పరిణామాలు కావచ్చు, దక్షిణ కొరియా లాంటి దేశాలతో అణుబాంబులు తయారు చేస్తున్నారు, ప్రయోగాలు చేస్తున్నారు అన్నటువంటి వార్నింగ్లు ఇస్తూ వాళ్ళకి యుద్ధోన్మాదంతో కూడినటువంటి ప్రకటనలు చేస్తున్నటువంటి అమెరికా ముషారఫ్ చెప్పినటువంటి మాటల తర్వాత ఇంకా పాకిస్తాన్ని ఏ విధంగా ఉగ్రవాద దేశంగా ప్రకటించదు, అణ్వాయుధ దేశంగా దాన్ని ఎందుకు కంట్రోల్ చేయదు? ఎందుకంటే భారతదేశం కానీ ఇతర అణ్వాయుధాలు కలిగినటువంటి దేశాలు, ప్రజాస్వామ్య దేశాలు దీన్ని రిమోట్ని అంటే ఈ అణుబాంబు ప్రయోగించాలా వద్దా అన్నటువంటి నిర్ణయం మొత్తం పౌర వ్యవస్థకి సంబంధించినటువంటి ప్రతినిధులు అందరూ కలిసి తీసుకోవాల్సినటువంటి అంశం. కాబట్టి చాలా బాధ్యతగా జాగ్రత్తగా ఉంటారు. ఏమాత్రం ఉన్మాదం ప్రదర్శించినటువంటి, యుద్ధాన్ని ఆకాంక్షించినటువంటి, ఇతరుల భూభాగాలు కోరనటువంటి దేశం ఏదన్నా ఉందంటే ప్రపంచంలో ఒక్క భారతదేశం మాత్రమే. కేవలం ఆత్మరక్షణ కోసం మాత్రమే ఆయుధాలు తయారు చేసుకునేటువంటి దేశం భారత్ మాత్రమే అన్నటువంటి నిజం ప్రపంచం మొత్తం అంగీకరించి తీరుతోంది. అట్లా అదే సమయంలో చిన్న విషయాన్నైనా సరే తమ కోసం ఏమైనా చేయడానికి, ఏ దేశాన్నైనా నాశనం చేయడానికి కంకణం కట్టుకునేటువంటి దేశం ఏదైనా ఉందంటే పాకిస్తాన్. తను తయారు చేసినటువంటి ఉగ్రవాదులు, తను పెంచి పోషించి తను షెల్టర్ ఇచ్చినటువంటి ఉగ్రవాదులు ఈ రోజున ప్రపంచంలో వివిధ ప్రాంతాల్లో చేస్తున్నటువంటి దాష్టికాలు చూసాం. నాడు ఆ పాకిస్తాన్తో సంబంధాల కోసం అమెరికా వాళ్ళకి సపోర్ట్ చేసుకుని డబ్బులు ఇస్తే ఈ రోజున ఆ ఉగ్రవాదులు వాళ్ళ దేశాల మీద కూడా దండయాత్రలు చేసేటువంటి పరిస్థితి వచ్చాక కానీ భయం వాళ్ళకు కూడా వచ్చాక అప్పుడు ఉగ్రవాదానికి సంబంధించి ప్రకటించారు. కానీ ఇప్పుడు పట్టుకోవాల్సింది పాకిస్తాన్లో ఉన్నటువంటి అణ్వాయుధాలని ప్రపంచ దేశాలు హ్యాండ్ ఓవర్ చేసుకునేలాగా ఒత్తిడి చేయాలి. అలా చెయ్యకపోతే రేపొద్దున ఇవాళ అక్కడ ఉన్నది సైనికాధికారుల పాలన, ప్రధానమంత్రులు కేవలం కీలుబొమ్మలాగానే ఉంటారు. భారత్ని ఏమీ చేయలేమన్నటువంటి కడుపు మంటతో రగిలిపోయేటువంటి పాకిస్తానీ సైనిక బలగాలకు సంబంధించినటువంటి వాళ్ళల్లో తిక్కలోళ్ళు ఉంటారు, అతి తెలివిగాళ్ళు ఉంటారు, తమ దేశం కోసం ఎదురు దేశాలు నాశనం చేయాలన్న కక్ష కట్టుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి నరనరాన భారత్ మీద ద్వేషం ఉంది. అట్లాంటి ద్వేషం ఉన్నటువంటి దేశానికి అనుభవం ఉంటే ప్రమాదం అన్నటువంటి నిజాన్ని ముషరఫ్ ప్రకటనని అడ్డం పెట్టి ప్రపంచం మొత్తానికి చూపెట్టడంతో పాటు ప్రపంచం మొత్తం ముందు పాకిస్తాన్ ఏకాకిం చేయడానికి ఇది మరొక అవకాశం. ఇప్పుడు గనక ఆ విధమైనటువంటి ప్రయత్నం చేయకపోతే అది భవిష్యత్తులో మరింతగా ప్రమాదకరమైనటువంటి పరిస్థితులకు దారితీస్తుంది. మరి ఏం చేస్తుందో మనం చూద్దాం. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం.
అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.